మనుషుల్లో కొందరు రక్తం రుచి మరిగిన మృగాలా ప్రవర్తిస్తున్నారు. తాను కోరుకున్నది తనకు దక్కకపోయినా తాము ఇష్టపడిన వ్యక్తి వేరే వ్యక్తులతో సన్నిహితంగా ఉంటున్నా తట్టుకోలేకపోతున్నారు. అనుమానము లేక తమకి దక్కాలని అతి ప్రేమో తెలియని పరిస్థితులు వాళ్ళని ఉద్రేకపరులుగా మార్చి చివరకు ఉన్మాదులను చేస్తున్నాయి. నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో అశ్విని అనే ఓ మహిళను ప్రేమించిన వ్యక్తే అత్యంత కిరాతకంగా హతమార్చిన సంఘటన స్థానికులను భయాందోళనకు గురిచేసింది. భర్తను విడిచిపెట్టి ఒంటరిగా ఉంటున్న మహిళను చేరదీసి వ్యాపారం పెట్టించిన ప్రియుడే ఈ దుర్గతానికి ఒడిగట్టడం చూసి షాక్ అయ్యారు. నిర్మల్ జిల్లా భైంసా మండలం కుంసర గ్రామానికి చెందిన అశ్విని అంబేద్కర్ నగర్ కు చెందిన గణేష్ తో కొద్ది రోజుల క్రితమే పరిచయం ఏర్పడింది. ఆ స్నేహం కాస్త ప్రేమగా మారడంతో గత 6 నెలలుగా ఇద్దరు సహజీవనం చేస్తున్నారు. అశ్వినికి 10 సంవత్సరాల క్రితమే పులేనగర్ కు చెందిన వ్యక్తితో మొదట వివాహం జరిగింది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే మనస్పర్ధల కారణంగా భర్తతో విడాకులు తీసుకుని ఒంటరిగా ఉంటున్న అశ్వినికి Nagesh దగ్గరవడంతో ఆమెపై ఉన్న ప్రేమతో భైంసా పట్టణంలోని సంతోషిమాత ఆలయం సమీపంలో కొద్ది రోజుల క్రితం టీ పాయింట్ పెట్టించాడు. ఇంతవరకు వీళ్ళ ప్రేమ కథ బాగానే ఉంది. కలిసి జీవిస్తూనే ఎవరి బ్రతుకు వాళ్ళు బ్రతుకుతున్నారు. అయితే Ashwini టీ పాయింట్ దగ్గరకు పట్టణానికి చెందిన మరో యువకుడు రోజు రావడం, పరిచయం కావడంతో ఇద్దరు కాస్త చనువుగా మాట్లాడుకోవడం Nagesh గమనించాడు. తనను కాదని మరో యువకుడిని ప్రేమిస్తోందనే అనుమానం, తాను ఇష్టపడ్డ మహిళ ఇంకొకరికి దగ్గరవుతుందనే కోపంతో రగిలిపోయిన Nagesh 2 రోజుల క్రితం అశ్వినిని గొడ్డలతో పడ్డాడు. Ashwini Nagesh మధ్య గొడవ ప్రాణాలు తీసే స్థాయికి వెళ్లింది. టీ పాయింట్ కు చేరుకొని ఇదే విషయంలో గొడవ పడిన Nagesh ఆమె సమాధానం ప్రవర్తనతో ఉన్మాదిగా మారిపోయాడు. అంతే, టీ పాయింట్ లో ఉన్న కత్తితో Ashwini అత్యంత కిరాతకంగా పొడిచాడు. కత్తిపోట్లకు గురైన Ashwini కేకలు విన్న స్థానికులు టీ పాయింట్ వద్దకు వెళ్లి చూడగా Ashwini రక్తపు మడుగులో విగత జీవిలా పడుంది. రక్తపు మడుగులో పడున్న తన ప్రియురాలి శవం దగ్గరే కూర్చున్నాడు Nagesh. స్థానికులు వెంటనే ఈ సమాచారాన్ని పోలీసులకు చేరవేశారు. అనుమానంతో ప్రియురాలిని హతమార్చిన Nagesh పోలీసులు వచ్చే వరకు అక్కడే కూర్చున్నాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని ఈ దారుణ సంఘటనకు సంబంధించిన సమాచారాన్ని అంతటా వ్యాపించడంతో స్థానికులు ఘటనా స్థలంలో క్యూ కట్టారు. పోలీసులు నిందితుడిపై హత్యాయత్నం కేసు నమోదు చేసి విచారిస్తున్నారు.